స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. అనుదినము దేవుని వాగ్దానాలను వీక్షిస్తున్న దేవుని బిడలని మీ అందరికీ నెమలి షాలేము సంఘపక్షంగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న చక్కని మాట యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 20 వచనంలో చక్కని మాట అంటాడు. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అంటాడు, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని అంటాడు. ఆ పై మాటలు మనం చూస్తే మాట్లాడటానికి నిదానించాలంటాడు, వినటానికి వేగిరపడాలంటాడు, కోపగించుకోవటానికి కూడా నిదానించాలి అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడలారా, చాలా విషయాలు రాశాడు. మాట్లాడటానికి ఏమో నిదానించాలి, వినటానికి వేగిరపడాలి, అలాగే కోపగించుకోవటానికేమో నిదానించాలి అంటూ, ఎందుకు నిదానించాలంటే మనం కోపగించుకుంటే మన కోపము దేవుని నీతిని నెరవేర్చదు. లోకంలో సామెత అంటారు, నీ కోపమే నీ శత్రువు అన్నాడు. అయితే దేవుని పిల్లలారా, ఉదయకాలపు వేళ మనం కూడా కొన్ని కొన్నిసార్లు దేవుని చిత్తానుసారంగా మనం చేయకోకుండా, బైబిల్లో కయ్యనున్నాడు. ఆయన ఏం చేస్తూ వచ్చాడంటే, ఆయన శ్రేష్టమైన దాన్ని దేవునికి అర్పించకుండా దేవుడు ఆయన అర్పణ అంగీకరించలేదు. హేబెలు శ్రేష్టమైన దాన్ని తెచ్చి అర్పించాడు, దేవుడు అర్పణ అంగీకరిస్తూ వచ్చాడు. కయ్యను ఏం చేస్తూ వచ్చాడు? దేవుని మీద కోపగించుకున్నాడు. దేవుని బిడలారా, అంత మాత్రమే కాదు, తన తమ్ముడైనటువంటి హేబెలును కూడా చంపడం జరిగింది. అయితే ఏం చెబుతున్నంటే, కయ్యను దేవుని మీద కోపగించుకుని పోతూ ఉంటే, అయ్యా నువ్వు సత్క్రియ చేయని ఎడల తలనెత్తవా అంటే మంచి కార్యాలు మంచి పని చేయకపోతే తల ఎత్తవా అని ప్రభు మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నా అంటే, మనుషులందరూ కూడా దేవునికేమో ఇష్టమైనట్లుగా ప్రవర్తించరు, కానీ దేవునికి అనుకూలంగా బ్రతకరు, కానీ దేవుని మీద కూడా కోపగించుకునేవారు ఈనాడు లేకపోలేదు. ఎందుకు ఈ మాట మీతో జ్ఞాపకం చేస్తున్నట్టు దేవుని బిడ్డలారా, బైబిల్లో ఇంకా వాక్యాన్ని లోతుగా ధ్యానం చేస్తే మార్కు సువార్తలోని కూడా 10వ అధ్యాయంలోని చక్కని మాట రాయబడుతూ వచ్చింది. 22వ వచనంలో అంటాడు కదా, ఇదిగో ఒక ఆయన ధనవంతుడు కూడా యేసయ్య దగ్గరకు వచ్చి నిత్య జీవానికి వారసుడు కావాలంటే నేనేం చేయాలంటే యేసయ్య అంటాడు, నీకున్నదంతా అమ్మి పేదలకు పంచిపెట్టు, వచ్చి నన్ను వెంబడించంటే ఆయన ఏం చేస్తూ వచ్చాడో తెలుసా? తన ముఖమును చిన్నబుచ్చుకుని దుఃఖపడుతూ వెళ్ళిపోయినని చెప్పి రాశారు. అంటే ఆయన ముఖాన్ని చిన్నబుచ్చుకుంటూ అంటే కోపం వచ్చి దేవుని మీదే కోపగించుకుంటూ వచ్చాడు. నా దేవుని బిడ్డలారా, అందుకే కదా దేవుని వాక్యం చెప్తా ఉంది, కోపగించుకోవద్దు అని వాక్యం చెప్తా ఉంది. చాలా మంది అనుకుంటారు, అయ్యా అనుదినము ఉదయకాల సమయం వాగ్దానం ఆశీర్వాదకరమైనటువంటి మాటలు కావాలి కదా, ఇదేంటయ్యా అంటే కొన్ని కొన్నిసార్లు మనం కూడా కోపగించుకుంటున్నటువంటి పరిస్థితులను బట్టి ఎవరి మీద ఎలా కోపగించుకుంటున్నావో దేవుని మీద కూడా కోపగించుకుంటూ నువ్వు ప్రవర్తిస్తున్న తీరును బట్టి ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ వస్తున్నాడు. దేవుని బిడ్డలారా, చాలామంది నేను చెప్పడానికి సమయం కాదు, కానీ ఇద్దరు విశ్వాసులు పోట్లాడుకుంటే మందిరం మానేస్తారు. ఏమ్మా మందిరానికి రావట్లేదంటే ఆమె వస్తే నేను రానని చెప్పేసి దేవుని మీద కోపం, సేవకుని మీద కోపం, సంఘం మీద కోపం కనబరుస్తూ ఉంటారు. ఈ ఉదయకాల సమయంలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తుందంటే, దేవుని మీద మనం కోపగించుకున్నంతటి వాళ్ళం కాదు. లేక అసలు వాక్యం చెప్తుంది, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అన్నాడు. కనుక దేవుని నీతిని నువ్వు నెరవేర్చగోరినట్లయితే నీ కోపమంతా కూడా అణిచివేసుకుని, బైబిల్లో మోషే భూమి మీద మిక్కిలి సాత్వికుడు అని చెప్పి రాశారు. మోషేలాగా నువ్వు తగ్గించుకున్నట్లయితే, సాత్వికంగా నువ్వు కనబడినట్లయితే, నువ్వు జీవించినట్లయితే నా దేవుడు నిన్ను అంచెలంచెలుగా ఆశీర్వదించి అభివృద్ధి పరచునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో వాగ్దానం మాకిచ్చిన ఈ మాటకై స్తుతులు చెల్లిస్తున్నాం. అందరి హృదయాలు మీరు ముద్రించి భద్రపరిచి మీరు మహిమ పొందమని యేసయ్య పేరట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రభు పేరిట శుభాలు, వందనాలు.